Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి హయత్ నగర్లో మన విజయవాడ హైవేకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఇది చూస్తే మనకి 2 ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. అయితే దీని కాస్ట్ వచ్చేసి కేవలం 18 ల్యాక్స్ రూపీస్ మాత్రమే, 18 లక్షల రూపాయలు మాత్రమే. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 18 లక్షలు మాత్రమే. 800 SFT, దీని యొక్క ఆక్యుపెన్సీ వచ్చేసి 800 SFT. ఇది చూస్తే ఈస్ట్ ఫేసింగ్ అనమాట. 800 SFT 18 లక్షలు మాత్రమే. ఈస్ట్ ఫేసింగ్ ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసి మనకి హయత్ నగర్లో మనకి విజయవాడ హైవేకి దగ్గరలో మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. మనకు చూస్తే కనుక ఒక బెడ్రూమ్కి అటాచ్ చేసి ఒక వాష్రూమ్ ఉంటుంది. అదేవిధంగా మనకి హాల్లో కూడా ఒక కామన్ వాష్రూమ్ ఉంటుంది ఇండియన్ టాయిలెట్ కమోడ్తో. తర్వాత వచ్చేసి మనకి సెల్లార్లో ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ చేసుకోవడానికి వీలుగా మనకు పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఈ యొక్క అపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది. అపార్ట్మెంట్ అంటే మొత్తం 4 ఫ్లోర్ల బిల్డింగు, సెల్లార్ ఒకటి మినహాయించారు పార్కింగ్ కోసం. చూడొచ్చు, బెడ్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. చాలా మంచి స్పేసియస్గా అయితే బెడ్రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒక క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మనకు చూసుకుంటే కనుక దీంట్లో ఈ యొక్క అపార్ట్మెంట్లో ఒక జనరేటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎప్పుడైనా పవర్ కట్ అయినప్పుడు ఇమీడియట్గా జనరేటర్ ఆన్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనకి సెల్లార్లో వచ్చేసి ఒక సెక్యూరిటీ రూమ్ కూడా మనకి అరేంజ్ చేయడం జరిగింది. ఈ రూమ్లో సెక్యూరిటీ గార్డ్స్ అనేవి, వాచ్మెన్స్ అనేది స్టే చేయడం అయితే జరుగుతుంది. మంత్లీ మెయింటెనెన్స్ 1000 రూపీస్గా వీళ్ళు నిర్ణయించుకుని ప్రజెంట్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు మా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కేవలం 18 లక్షల రూపాయలు మాత్రమే. ఇదైతే కిచెన్ ఏరియా అనమాట. కిచెన్కి అటాచ్ చేసి ఒక బాల్కనీ కూడా ఉంది. అది కూడా ఒకసారి మీరు అంతా గమనించండి. ఈ బాల్కనీలో సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకు ఆల్రెడీ అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ ఛానల్ కనుక నచ్చినట్లయితే, వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you very much.